ఏఎన్ఎం 2లను రెగ్యులరైజ్ చేయాలి. ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షులు చినరామరెడ్డి. ఇక పూర్తి సమాచారం మేరకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగ సంఘం పల్నాడు జిల్లా శాఖ ఆధ్వర్యంలో ఏఎన్ఎం 2 బ్యాచ్ వారి యొక్క క్రమబద్ధీకరణ విషయమై వారి ఎదుర్కొన్న సమస్యలపై పరిష్కారం కొరకు ఆదివారం సాయంత్రం 4 గంటల సమయంలో నరసరావుపేట పట్టణంలోని ప్రకాష్ నగర్లో శ్రీ తిలక్ మున్సిపల్ ఉన్నత పాఠశాల ఆవరణలో సమీక్ష సమావేశం జరిగింది. ఈ సమావేశానికి సంఘం అధ్యక్షులు స్వర్ణ చినరామరెడ్డి, ఏఎన్ఎం 2 సంఘం కన్వీనర్ లింగమ్మ పాల్గొన్నారు. ఏఎన్ఎం 2 వారు 2007, 2008, 2009, 2010లో సంవత్సరంలో నియామక ఉత్తర్వులు పొంది ఉన్నారని, పిహెచ్సి సబ్ సెంటర్లో అప్పటి నుండి వారు చాలీ చాలని జీతంతో పనిచేస్తూ ఉన్నారని, కేవలం వారికి నెలకు 21,000 రూపాయలు మాత్రమే లభించడం, అందులో వారికి ప్రయాణ ఖర్చులు, క్లినిక్ మెయింటెనెన్స్ ఖర్చులు చాలా స్తోమత కొద్దీ ఉన్న విషయంలో భాగంగా వారికి న్యాయం చేయాలంటూ, వారిని ఆదుకోవాలంటూ వారి కార్యక్రమంలో భాగంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అపాయింట్మెంట్ చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా వీరు ఒకే పని, సచివాలయ ఏఎన్ఎంస్ కానీ రెగ్యులర్ ఏఎన్ఎంస్ కానీ ఎవరైనా సరే వాళ్ళతో పాటు వీళ్ళు కూడా చేస్తూ ఉన్నారు. కానీ వీళ్ళకి న్యాయం అనేది జరగటం లేదు. పని మాత్రం అంతా ఒకటే. కాబట్టి మంచి హృదయంతో ఈ యొక్క ప్రభుత్వం పెద్ద మనసు చేసుకొని వీళ్ళకి మినిమం టైం స్కేల్ అయినా లేకుంటే వాళ్ళని రెగ్యులైజేషన్ అయినా చేయాలని కోరుకుంటున్నాను. వీరు చాలా వేదంతో ఉన్నారు. వీళ్ళకి ఒక్క జీతం తప్ప ఏ అలవెన్సెస్ లేవు. కాబట్టి అందరూ కూడా చాలా మనోవేదంతో ఉన్నారు. మంత్రివర్యులు గారు మంచి మనసు చేసుకొని వారికి న్యాయం చేస్తారని కోరుకుంటున్నాను. Thank you అండి.